నాకు జాబ్ చేయాలో తెలియక అయోమయంలో ఉన్నాను. అయోమయంలో అంటే అప్పుడు సారు వచ్చారు. సార్ దగ్గరికి వెళ్ళి కలిశాను. కలిస్తే ఇలా చేయమని మంత్రాలు అని చెప్పారు. ఆ మంత్రాలు డైలీ చదువుకునేవాడిని. చదువుకుని అలా టైం చెప్పినట్టుగా నాకు బిజినెస్ సెట్ అయింది. అంటే పలానా రోజు పలానా పెడతామని చెప్పారు. అలాగే సారే పేరు చెప్పారు, ఇలా శ్రీజ మ్యాచింగ్ సెంటర్ అని పెట్టమన్నారు. పలానా డేట్లో నీకు సెట్ అవుతున్నారు. అలా ఆ డేట్నే ఓపెన్ చేశాను షాప్ కూడా మచిలీపట్నంలోనే. బిజినెస్ ఒక టెన్ డేస్ ఒక వన్ వీక్ అట్లా లేదు. లేకపోయేసరికి సారు ఇట్లా రుద్రాక్షలు అవి చెప్పారు. ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు బాగుంటుంది బిజినెస్ అని చెప్పారు. చెప్తే ఆ డేట్ నుంచి కూడా బిజినెస్ చాలా బాగుంది. ఆయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మ్యారేజ్ కూడా ఈ డేట్లో అవుతుందని చెప్పారు. ఆ డేట్లో అవుతుందని చెప్పారు. అలా డేట్ అయింది. పలానా వాళ్ళు వస్తారు, పలానా బాగుంటుంది, పలానా జరుగుతుందని చెప్పారు. చెప్పింది చెప్పినట్టు జరిగిందండి. అసలు తూచా తప్పకుండా జరిగింది. ఆయన నాకు ఏదైతే చెప్పారో అది కంపల్సరీ జరిగినాయండి. మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీ వచ్చి జేకేఆర్ గారిని కలవండి, ప్రాబ్లం కంపల్సరీ సాల్వ్ అవుతాయి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎటువంటి క్లిష్టమైన సమస్యలతో బాధపడుతున్నవారు ఆ సమస్యలు తీరాలి అంటే ఐదు పౌర్ణములు మీరు గనక ఉపవాసం ఉండి ఆ స్వామిని దర్శించినట్లయితే మీకు ఎటువంటి కష్టతరమైన సమస్యలైనా తట్టుకోలేని బాధలైనా కూడా తీరటం ఖాయం. ఏమిటి అని అనుకుంటున్నారా? వాస్తవానికి ప్రతి మనిషి కూడా అనేక కష్ట నష్టాలు పడుతూ ఉంటాడు. కొంతమంది ఆటుపోట్లు వచ్చినప్పుడు తట్టుకుని నెగ్గగలుగుతారు. కొంతమంది తట్టుకోలేక జీవితం అంటేనే విరక్తితో అసలు ఈ జీవితమే వద్దు అనే ఒక నిరాశకు గురవుతూ ఉంటారు. అలాంటి వారు ఈ చిన్న క్రియను ఆచరించండి. మరలా మీ జీవితంలో ఆ స్వామి అనుగ్రహంతో అష్టైశ్వర్యములు పొందటమే కాక మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఎలాగూ అంటే మీరు ఐదు పౌర్ణముల పాటు ఉపవాసం ఉండాలి. మొదటి పౌర్ణమి రోజున సంకల్పం తీసుకోవాలి. తీసుకుని ఆ సత్యదేవుడిని అష్టోత్తరాన్ని ఇంటిలో మనసా వాచ కర్మణ స్వామివారి పైన భక్తి విశ్వాసాలతో చక్కగా ఇంత గోధుమ రవ్వలో పంచదార కలిపి స్వామివారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని మీరు తీసుకుని పది మందికి పంచాలి. ఇట్లా ఐదు పౌర్ణములు కూడా ఇంట్లో స్వామివారి అష్టోత్తరం చదువుకోవటం, గోధుమ రవ్వ చిన్నగా కొంచెం ప్రసాదం చేయటం, స్వామివారికి నివేదన చేయటం, అది పది మందికి పంచటం. ఉదయం నుంచి ఏమి తినకుండా చక్కగా ఒంటిపూట మాత్రమే భోజనం చేసి, ఇంకా ఓపిక ఉన్నవారు ఆరోగ్యవంతులు ఆ రోజల్లా కూడా ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే తాగి పాలు తీసుకుని ఒక్క పూట, లేదా కొంతమంది ఫ్రూట్స్ కూడా తీసుకుని ఒక్క పూట మీరు ఉపవాసం చేయటం. చేయలేని వారు ఒక పూట భోజనం చేసి చేయవచ్చు. ఈ విధంగా ప్రతి పౌర్ణమికి కూడా మొదటి పౌర్ణమి నుంచి మొదలుపెట్టి ఐదు పౌర్ణములు చేసి ఐదో పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించి సత్యనారాయణ స్వామిని దర్శించుకోవాలి. మనందరికీ తెలుసు అన్నవరం క్షేత్రం ఎంత పరమ పవిత్రమో ఇంకా నేను చెప్పనక్కర్లేదు. అలాంటి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించి స్వామివారి పాదముల్ని స్మరించి అక్కడ వ్రతమాచరించి స్వామివారిని కళ్ళారా మీరు దర్శించినట్లయితే, ఎప్పుడైతే ఐదు పౌర్ణమి నాలుగు పౌర్ణములు ఉన్నారో ఐదో పౌర్ణమి చిన్న క్రియ చేశారో మీ కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. ఆ సత్యదేవుడి యొక్క అనుగ్రహం వెల్లువలాగా మీ పైన ఉండి మీ సమస్యలు తీరి అష్టైశ్వర్యాలు కూడా పొందుతారు. మరి కొంతమంది అన్నవరం దాకా వెళ్ళలేము అనుకున్నవారు మీ ఇంటి వద్దనే సతీ సమేతంగా చక్కగా సద్బ్రాహ్మణుని కేకవేసి వారితో ఈ వ్రతాన్ని గనక ఇంట్లో చేయించుకున్నట్లయితే అది కూడా అదే ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి ఓపిక కొలది, మీ అవకాశం కొలది ఒక ఫస్ట్ మీరు పౌర్ణమికి మొదలుపెట్టి ఐదో పౌర్ణమి రోజున వ్రతం ఆచరించాలి. ఓపిక ఉన్నవారు స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శించుకున్నట్లే నట్లయితే సర్వశుభాలు కూడా జరిగి తీరతాయి. ఇంట్లో కూర్చుని మరి వ్రతం ఆచరిస్తారు కదా, ఈ వ్రతం ఆచరించినప్పుడు ఒక ఐదుగురికి భోజనం పెట్టండి. అలాగే మీ ఊర్లో సత్యనారాయణ స్వామి దేవాలయం ఉంటే ఆ స్వామివారిని దర్శించండి. ఒకవేళ సత్యనారాయణ స్వామి దేవాలయం లేకపోతే విష్ణాలయం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, రామాలయం కానీ, విష్ణు అవతారాలు ఏ అవతారం ఉన్నప్పటికీ కూడా ఆ స్వామిని దర్శించినట్లయితే మీ కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. కాబట్టి కష్టాలు ఉన్నాయని బాధపడే కన్నా ఏదో ఒక ప్రయత్నం చేస్తే ఆ భగవంతుడు తప్పక అనుగ్రహిస్తాడు. అంతేగాని కష్టాలు నేను ఇంట్లో కూర్చుంటే మన కష్టాలు తీరవు. కాబట్టి మానవ ప్రయత్నం చేస్తూ మీ మీ వృత్తుల్లో మీరు నిరంతరం కృషి చేస్తూ దైవానుగ్రహం కోసం ఇలాంటి క్రియలు చేస్తే అయినా తీరటం ఖాయం. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.